దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన యొక్క దైనందిన జీవితంలో మనం కొన్ని సమయాల్లో ఎక్కడికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా మన మార్గాలు ముయ్యబడవచ్చు, మనకి మార్గాలు తెరవబడకపోవచ్చు. అటువంటి సమయంలో మనం బాధపడుతూ ఉంటాము, నిరుత్సాహపడుతూ ఉంటాము. కానీ మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం ఉంచి మనం ముందుకి కొనసాగిపోతామో, ఎందుకంటే ఒక వ్యక్తి ఆ యొక్క కోనేటి దగ్గర 38 సంవత్సరాలు ఆయన ఎదురు చూశాడు. అతడికి మార్గము తెరవబడింది. ఏ విధంగా? సాక్షాత్తు దేవాతి దేవుడే ఎక్కడ? యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర, హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు దగ్గర అతడు వెళ్ళలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఆ కోనేటిలోకి దిగటానికి ఎప్పుడైతే దేవదూత వచ్చి ఆ నీళ్ళను కదిలింపచేస్తుందో, కానీ ఒక సమయం వచ్చింది, అతనికి మార్గము తెరవబడింది. అంటే 38 సంవత్సరాలు అతడు ఎదురు చూశాడు. మనం కూడా కొన్ని సమయాలు ఎక్కడికి వెళ్ళినా, అయ్యో ఏంటి నా పరిస్థితి ఏంటి, ఏ ఏ ఏ మార్గంలో వెళ్ళినా సరే అన్నీ నాకు ముయ్యబడ్డాయి అని అనుకుంటాం మనం. కానీ దేవుడి మీద మనం నమ్మకం ఉంచినప్పుడు ఒక్క ద్వారం కనుక ముయ్యబడినట్లయితే దేవుడు 10 ద్వారాలు తెరుస్తాడైనా. ఎందుకనంటే మన దేవుడు తెరిస్తే ఎవడో వెయ్యగలడండి. కానీ మనం దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఆది కాండములో కూడా మనం చూసుకున్నట్లయితే దేవతి దేవుడు ఏదైతే అవ్వ ఆదాములకి చెప్పాడో, ఇదిగో ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫలాన్ని మీరు తినండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలాల్ని మీరు తినవద్దు అంటే వారు ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం నుంచి జీతం మరణము. ఆజ్ఞను అతిక్రమించారు, తిన్నారో వారి యొక్క కళ్ళు తెరవబడ్డాయి. అయ్యో మేము దిగంబరులుగా ఉన్నామే అని తెరిచినప్పుడు చూశారు, తెలుసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకి అటువంటి కళ్ళు తెరవటం కాదు, కానీ మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా ఆత్మీయమైనటువంటి మనోనేత్రాలను తెరువు ప్రభువా, ఇదిగో ఆత్మీయంగా నా హృదయాన్ని నువ్వు తెరువు ప్రభువా అని మనం అడిగినప్పుడు మన యొక్క ప్రతి ఒక్క మార్గము కూడా దేవుడు సరళం చేస్తాడో.
తెరుస్తాడైనా. ఈ ఉదయకాల సమయంలో బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే మార్కు సువార్త 7వ అధ్యాయము 31 వచనంలో చూస్తే, ఆయన మరలా తూరు ప్రాంతంలో విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతం మీదుగా గలిలీ సముద్రమునకు వచ్చెను. మరలా ఆయన మరలా తూరు ప్రాంతంలో విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతం మీదుగా గలిలీ సముద్రమునకు వద్దకు వచ్చాడండి ఈయన. అంటే మరలా ఎక్కడికి వచ్చాడు ఈయన? మార్కు సువార్తలోనే మనకి 5వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఒక వ్యక్తికి ఎన్ని దెయ్యాలు పట్టేసినటువంటి వ్యక్తి అంటే సేన అపవిత్రాత్మలు. ఎప్పుడైతే ఆ యొక్క వ్యక్తి సమాధుల్లో నివాసం చేస్తున్నాడో, ప్రభువారు పనిగట్టుకుని వెళ్ళినప్పుడు మరి దెయ్యము సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నాతో నీకేమి అని చెప్పింది. దేవుడు ప్రభువారు ఆజ్ఞాపిస్తారో పందుల్లోకి ఆ యొక్క అపవిత్రాత్మలో వెళ్ళిపోతాయి. అక్కడ చూసినటువంటి ప్రజలందరూ కూడా ఆ ప్రాంతంలో వారు ఏమంటున్నారు, ఆ పందుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ పందులు మేపేవాడు ఆ ఊరంతటికి చెప్పినప్పుడు తమ ప్రాంతంలో విడిచిపోమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. చూడండి, దేవుడు కార్యం చేసినప్పుడు నేనే రక్షకుడిని, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నప్పుడు మనం సత్యము ఎవరికి ఎక్కదండి. సత్యం కాదు, అసత్యాలు నమ్మేస్తూ ఉంటాం మనం. తీయటి మాటలే మనకు కావాలి, కానీ మన యొక్క హృదయాన్ని గాయపరిచేటువంటి హృదయము గాయములు చేయు దెబ్బలంట సామెతల గ్రంథంలో దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. గాయములు చేయు దెబ్బలు చెడుతనాన్ని పోగొడతాయంటండి. అవును, మన హృదయాన్ని ఎప్పుడైతే కనుక గాయం చేస్తుందో అది దానివల్ల ఏమవుతుంది? చెడుతనం వెళ్ళిపోతుంది. గాయములు చేయు దెబ్బలు అంతరంగంలో చొచ్చి చెడుతనమును తొలగించును. సామెతల గ్రంథం 20 అధ్యాయం 30 వచనంలో గాయములు చేయు దెబ్బలు అంతరంగములోకి చొచ్చుకుని ఏం చేస్తాయంటండి? చెడుతనాన్ని తొలగిస్తాయి. దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి మన జీవితం పట్ల? మనలో గనక చెడుతనం వెళ్ళిపోతే అనారోగ్యం ఉన్నవాడికి ఏం కావాలి? ఆరోగ్యంగా ఉండాలంటే ఆ లోపల ఏదైతే ఉందో అది పోవాలి. మందులు వేసుకుంటే పోతుంది. అలాగే మన హృదయంలో ఉన్నటువంటి చెడుతనం మనం పోగొట్టుకోవాలంటే మన హృదయం గాయపడాలండి. గాయపడినట్లయితే గాయములు చేయు దెబ్బలో అంతరంగములో చొచ్చుకుని చెడుని తీసేస్తాయంట. అది మనకు చెడు కనుక పోయినట్లయితే, ఆ సాతానుగడు కనుక వెళ్ళిపోయినట్లయితే మన మార్గాలన్నీ కూడా తెరవబడతాయి. ప్రభువా నా మార్గం తెరువు ప్రభువా అని అడిగినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవివ్వబడుతుంది.
చూడండి, దేవుని యొక్క వాక్యము 31 వచనంలో, ఆయన మరలా తూరు ప్రాంతంలో విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతం మీదుగా గలిలయ సముద్రం వద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన వద్దకు తోడుకుని వచ్చి, చెవుడు నత్తి పాపం వినపడదు, మాట్లాడలేడండి. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మన యొక్క మార్గాల్ని తెరిచినప్పుడు మనం ఎక్కడైనా సరే మాట్లాడగలమండి, ఏదైనా సరే వినగలము. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటల్ని దేవుని కొరకు మనం మాట్లాడగలము. ఎప్పుడు ఆయన మన పట్ల మార్గాలు తెరిచినప్పుడు ఒకడు చెవుడు గలటువంటి నత్తి గల వాడిని ఒకరిని ఆయన వద్దకు తోడుకుని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయన వేడుకొనేది. ప్రభువా, ఇదిగో నత్తివాడయ్యా, చెవిటివాడయ్యా, ఒక్కసారి నీ చెయ్యి ఉంచు. అవును కదండి, దేవుడు ఆజ్ఞాపిస్తే చాలు, మాట సెలవిస్తే చాలు, ఆయన చెయ్యి వేస్తే చాలు, ఆయన అంగి ముట్టుకుంటే చాలు, గొప్ప కార్యం జరిగితే, ఆయన మాట సెలవిస్తే ఆయన ఇంటి వరకు రావసరం లేదు. ఆయన చూస్తే చాలు, ఆయన పిలిస్తే చాలు, సమాధిలో నుండి కూడా లాజరు తిరిగి లేచాడు, జీవాన్ని పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి అడిగినట్లయితే, ప్రభువా ఒక్క మాట సెలవి ప్రభువా, నువ్వు ఆజ్ఞాపించు ప్రభువా, ఇదిగో తండ్రి నా హృదయాన్ని తెరువు ప్రభువా, నా జీవితాన్ని తెరవండి ప్రభువా, నా కుటుంబంలో ప్రభువా, పరిస్థితులు ప్రభువా, నువ్వు అడిగినట్లయితే దేవుడు గనక తెరిచినట్లయితే అండి సాతానుగాడు పారిపోతాడు, మనలో ఉండడు వాడు. మనం హృదయాన్ని తెరిచినప్పుడు ఆయన వస్తాడు, ఆయన ఆహ్వానించాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, ఎప్పుడైతే తీసుకుని వచ్చారో, వేడుకున్నారో, సమూహంలో నుండి ఆయన వారిని ఏకాంతముగా తోడుకొని పోయి వాని చెవిలో తన వ్రేళ్ళు పెట్టి ఉమ్ము వేసి వారి నాలుక ముట్టి, ఏకాంతంగా ఆ జన సమూహంలోంచి తీసుకుని వెళ్ళి ఆయన మాట సెలవచ్చు కదండి, జస్ట్ అలా ముట్టుకుంటే సరిపోతుంది కదా. ఏం చేశాడండి ఆయన? ఇదిగో చెవిలో తన వేలు పెట్టి, ఎంత గొప్ప దేవుడండి, ఎంత మాదిరికరంగా ఆయన తగ్గించుకున్నాడు ప్రతి విషయంలో. మనమైతే అలా ప్రార్థన చేస్తాం, చెవి దగ్గర ఉంది, ఇంకో ఎక్కడన్నా ఇంకో ఏమంటాం, ప్రార్థన చేస్తాం, పంపించేస్తాం. కానీ దేవుడు చూడండి, చెవి దగ్గర ఆయన వ్రేలు పెట్టి ఉమ్ము వేసి వారి నాలుకను కూడా ముట్టాడండి. ఈ దినాల్లో మనిషిని ముట్టుకుంటానికే కూడా దగ్గరికి రారు. ఎందుకు? వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి, పలుకుబడిని బట్టి, అధికారాన్ని బట్టి దగ్గర కూడా రానవరు. కానీ ప్రభువారు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు వచ్చాడు, చెవిలో చేయి పెట్టాడు, ఉమ్ము వేసి నాలుకను ముట్టాడు. ఇదిగో వాని నాలుకను ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫాతా అని వానితో చెప్పాను. ఎఫాతా మనం అడగలి, ప్రభువా ఎఫాతా అని అంటే దాని మాటకి, ఆ మాటకి అర్థము ఇదిగో అంతటా చెప్పిన ఆ మాటకు తెరవబడునని అర్థము. ప్రియ సహోదరి సహోదర, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా, నీ జీవితమే మొయ్యవేయబడిందా? ప్రతి మార్గం కూడా నీకు మొయ్యబడిందా? ఇదిగో దేవుడు నీ మనోనేత్రాన్ని తెరుస్తానంటున్నాడు, ఇదిగో నీ హృదయాన్ని తెరుస్తానంటున్నాడు, ఇదిగో నీ ప్రతి ఒక్క మార్గాన్ని తెరుస్తానంటున్నాడు, నీ జీవితాన్ని తెరుస్తానంటున్నాడు. ఇంతవరకు మొయ్యబడి ఉందేమో ప్రభువా, నా మనోనేత్రం తెరవండి ప్రభువా, నా జీవితాన్ని మీరు తెరవండి ప్రభువా, నాకు మార్గాలను సరళం చేయ ప్రభువా అని అడిగినట్లయితే ఆయన అంటున్నాడు, ఇదిగో వానితో ఆ మాటకి తెరవబడునని అర్థం. అంతటి వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడుగా వాడు తేటగా మాట్లాడుచుండెను. చూడండి, ఎప్పుడైతే ప్రభువారు చెవులో చేయి పెట్టాడో, ముమ్ము వేసాడో, నాలుకను ముట్టాడో, వాడు తేటగా మాట్లాడగలుగుతున్నాడు, వినగలుగుతున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ప్రభువు మనకు తోడుగా ఉన్నప్పుడు, ప్రభువు మన మార్గాలను తెరిచినప్పుడు ఇదిగో మనకన్నీ కూడా తేటగానే ఉంటాయి, అన్నీ కూడా మంచిగానే ఉంటాయి. మన హృదయాలు తెరుస్తాడు, మన జీవితాల్ని మంచి మార్గాల్ని ఆయన తెరుస్తాడు. ఇదిగో వాక్యాన్ని వింటున్నటువంటి ఆ లుదియా అనే స్త్రీ కూడా ఫిలిప్పు పట్టణంలో కూడా ఆమె హృదయాన్ని తేరి చూశాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాలు కూడా, మన జీవితంలో అన్నీ కూడా మూయబడ్డాయేమో, అన్ని దారులను మనకెవరు సాయం చేయట్లేదేమో. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నీ మార్గాన్ని తెరిచేవాడు ఆయనే, నీకు సహాయం చేయవాడు ఆయనే. ఇదిగో ఎఫాతా అని మనం దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఇదిగో తెరవబడును అంటున్నాడు. దేవుడు నీకు మార్గాన్ని తెరుస్తాడు, నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మారుస్తాడు. ఆయనకి ఇష్టం బిడ్డగా మనం జీవించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఆ యొక్క వ్యక్తితో అంటున్నాడు ఆయన, అంతటి వాని చెవులు తెరవబడును, వారి నాలుక నరమసడలు వాడు తేటగా మాట్లాడుచుండెను. అప్పుడు ఆయనది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన, అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించను కొలది వారు మరీ ఎక్కువగా దాన్ని ప్రసిద్ధి చేయొచ్చు. చూడండి, ప్రభువారు చెప్పారు ఎవరితో కూడా చెప్పొద్దంటే వారు ఇంకా అధికముగా ఆ యొక్క కార్యం గురించి చెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ప్రభు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అనేక మందికి మనం చెప్పినట్లయితే, ఈ యొక్క వ్యక్తితో నువ్వెవరికి చెప్పవద్దంటే వారందరూ కూడా అనేక మందికి చెప్పి వారు ఏం చేశారండి? ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటి వారు వినున్నట్లుగాను మోగవారు మాట్లాడినట్లుగాను చేసి ఉన్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. అపరిమితంగా వారు ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి సహోదరు, ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో, నీ జీవితంలో దేవుడు గొప్ప మార్గాల్ని ఎఫాతా అంటే తెరవబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము. ఇదిగో దేవునికి అసాధ్యమైనది లేదు. పరిస్థితులు మార్చగలడు. అయ్యో నా రోగము తగ్గట్లేదే అని అనుకుంటున్నావేమో, మార్గాన్ని తెరిచేవాడు ఆయన, ఈ పరమ వైద్యుడైన. ఇదిగో ఆర్థికంగా నేను చితికిపోయానే, అయ్యో వాక్యాన్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నానే, అయ్యో నేను ఆత్మీయంగా జీవించలేకపోతున్నాను అంటున్నావేమో. నీ ఆత్మీయ మనోనేత్రాలను ఆయన తెరిచినట్లయితే ఇదిగో నీకు ప్రతిదీ కూడా తేటగా ఉంటుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, చెవిటి కలిగినటువంటి వ్యక్తి ప్రభా, మోగవాడు ప్రభా. ఇదిగో దేవా, నువ్వు ఆ యొక్క చెవిలో నువ్వు చెవి వేలు పెట్టిన తండ్రి, అతని యొక్క నాలుకను ముట్టి ఉమ్ము వేసి ప్రభా, ఇదిగో దేవా ఎఫాతా అన్న ప్రభా, తెరవబడును అన్న ప్రభా. అవును ప్రభా, మా జీవితాల మీద తెరవండి అయ్యా, మా మార్గాలను తెరవండి ప్రభా, మాకు సహాయం దయచేయమని. ఈ ఉదయకాల సమయంలో ఏ బిడ్డ అయితే ప్రభా మార్గాలు మూయబడ్డాయో మీరు తెరవమని వేడుకొంచున్నాం. నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.